Praise the Lord. నేటి దిన వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 10వ వచనము. నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన యెడల నా ప్రేమయందు నిలిచియుందురు. అధికారంతో ఆజ్ఞలు జారీ చేసేవాడే సేనాధిపతి. ప్రభువైన యేసు మన నూతన సేనాధిపతి. ఆయనను మనం వెంబడిస్తాం, విధేయత చూపుతాం. ఆయన పరిపూర్ణ సేనాధిపతి గనుక గుడ్డిగా మనం ఆయన్ని నమ్మవచ్చు. పరలోకపు సేనాధిపతి ఆధీనంలోనున్న మనం మన సొంత ఇష్ట ఇష్టాలను వదులుకొని, ప్రభువా నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక అని ఆయనతో చెప్పాలి. మనం ఉపేక్షించుకొని మన సిలువనెత్తుకోవాలి. ఇలా చేయాలంటే సంపూర్ణంగా ఆయనకు మనం సమర్పించుకోవాలి. సగం సగం లోబడడం కాదు. అంతేకాక నేనేమైనా సరే పరలోక తండ్రి ప్రియ బిడ్డనవుతానని, ఎలాగోలా అన్ని విషయాల్లో నా యజమానుని సంతోషపరుస్తానని నిర్ణయించుకోవాలి. ఏది ఏమైనా దేవుని ప్రేమను చూడగోరేందుకు ప్రయాసపడాలి. ప్రార్థన. యేసయ్యా, నా ప్రభువా, ఆజ్ఞాపించండి. నీ దాసుడు విధేయత చూపేందుకు సిద్ధంగా ఉన్నాడు. ప్రభువా, నన్నెన్నుకొని నీ రాజ్యంలో చేర్చుకున్నందుకు వందనాలు. రాబోయే జీవితంలో కిరీటాలు సంపాదించుకొనుటకు చేయవలసిందంతా పనిచేయుటకు నాకు సహాయం చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.